చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అవగానే మూడు వేలు పెన్షన్ నాలుగు వేలు చేసి ఏప్రిల్ నెల నుంచి నెల నుంచి ఇస్తానన్నటువంటి మూడు నెలల బకాయి కూడా ఇచ్చేసి ఏడు వేల రూపాయలు ఆయన చేస్తే, మీ సైకో ముఖ్యమంత్రి ఏం చేశాడు? ప్రజావేదిక కూల్చాడు. ఫస్ట్ చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అవగానే ఏం చేశారా అని ప్రజలను అడిగితే మూడు వేల పెన్షన్ నాలుగు వేలు చేశారా అంటారు. జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అవగానే ఏం చేశారా అంటే ప్రజావేదిక కూల్చాడు అంటారు ప్రజలు. దీనికి సమాధానం చెప్పండి మీరు. మీరు సమాధానం చెప్పకుండా చంద్రబాబు గారు మాట్లాడే ప్రతి మాటకి అర్థం చెప్తారేంటి? అసలు చెత్త పన్ను వేసింది ఎవరు? చెత్త ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి. ఆ చెత్త గురించి మాట్లాడుతున్నాడు. ఈ చెత్త ఆ పేరుందని ఎవడేమన్నాడా మిమ్మల్ని? చెత్త చెత్త మీద పన్ను ఎవడన్నా వేస్తాడా? మీరు వేసిన చెత్త రాష్ట్రం మొత్తం ఉంది. రాష్ట్రం మొత్తం కూడా చెత్తను క్లీన్ చేయాలంటే ముప్పై ఐదు రోజులు సరిపోయిందా? చంద్రబాబు గారు కాబట్టి తొందరగా చెత్త అంతా క్లీన్ చేసి ఆ చెత్తను కూడా సంపదగా మారుస్తాడు. ఇవాళ సంపద సృష్టించాలి. ఇక్కడ మీరు అన్ని ఈ రాష్ట్రం అప్పుల పాలు చేసి అధోగతి పాలు చేస్తే చంద్రబాబు నాయుడు గారు ఇప్పటికి మూడు సార్లు ఢిల్లీ వెళ్ళారు. ఇవాళ మూడోసారి అక్కడ బడ్జెట్ సమావేశాలు పెడుతుంటే దాని మీద వెళ్ళారు. వెళ్ళి రాష్ట్రానికి కావాల్సినటువంటి బడ్జెట్ల గురించి మాట్లాడుతున్నారు. ప్రతి మినిస్టర్ని కలుస్తున్నారు. ఈ రాష్ట్రానికి ఏమేమి కావాలో అడుగుతున్నారు. మీ ముఖ్యమంత్రి ఎప్పుడైనా వెళ్ళాడా? ఎప్పుడైనా వెళ్ళి ఈ రాష్ట్రానికి కావాల్సింది అడిగాడా? కార్పొరేషన్లు కూడా తాకట్టు పెట్టాడు. కార్పొరేషన్లు కూడా తాకట్టు పెట్టి ఈ రాష్ట్రాన్ని అధోగతి పాలు చేసి నువ్వు మాట్లాడిచ్చేది. ఆంధ్రప్రదేశ్లో కాళ్ళ నొప్పికి ఆపరేషన్లో బెంగళూరు పోయాడు మీ ముఖ్యమంత్రి. కాళ్ళ నొప్పికి ఆపరేషన్లు చేయించుకోవడానికి బెంగళూరు వెళ్ళాడు. ఎందుకంటే అక్కడ ఆయనకి ప్యాలెస్ ఉంది. కొన్నాళ్ళు ఆ ప్యాలెస్లో ఉండి ఇవాళ ఆయన దోచుకున్నటువంటి లక్షల కోట్ల రూపాయలతో సోషల్ మీడియాలో ఇదివరకటి కంటే ఎక్కువ వాళ్ళని పెట్టుకొని ముప్పై ఐదు రోజులు నలభై రోజులు ఉన్నటువంటి ఈ పసిగుడ్డు ప్రభుత్వాన్ని, కూటమి ప్రభుత్వం మీద అప్పుడే సోషల్ మీడియాలో విమర్శలు, చంద్రబాబు గారి మీద విమర్శలు, పవన్ కళ్యాణ్ గారి మీద విమర్శలు, లోకేష్ బాబు గారి మీద విమర్శలు. ఏంటి? మీకు పదకొండు సీట్లు ఇచ్చి ప్రజలు వాత పెట్టినా మీకు సిగ్గు రాలేదా?